గురువుగారు, చానాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ప్రశ్న సమాధానం కోసం ఇంకా నా వల్ల కాలేదు. కొన్ని రోజుల మట్టి నుంచి అయితే ఇంకా అదే జీవిత లక్ష్యంగా పట్టుకుని ఎలాగైనా ఆన్సర్ మీ దగ్గర నుంచి రాబట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇప్పుడు ఈ సెకండ్ నాకు దొరికింది. నాకు ఇదంతా ఆట అని ఎలా తెలుస్తుంది అంటే తెలీదు. తెలీదా అంటే నీకు తెలుసున్నదే నేను మళ్ళీ ఎందుకు తెలియజేయటం, నాకు తెలుసుంటే నేనెందుకు అడుగుతాను. ఇలాగే కొన్ని రోజుల నుంచి నడుస్తూ ఉన్నది. ఇప్పుడు మాత్రం ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, కోర్ట్ కోర్టులో లాయర్ దగ్గర ఎన్నో కేసులు వస్తూ ఉంటాయి. ఆ వచ్చినప్పుడు ఆ కేసు వల్ల ఫీల్ అయ్యే మనుషులు అంటే వాళ్ళ ఉన్న ప్రాబ్లమ్స్ లాయర్ దగ్గరికి జడ్జి దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు దానివల్ల సఫర్ అయ్యే వాళ్ళ ఫీలింగ్స్ ఒకలా ఉంటే, లాయరు జడ్జి మాత్రం మామూలుగా అలా అలాగా ఊహు అలాగా అని వింటుంటారు. ఎందుకంటే ఇదంతా ఆట నాటకం అని వాళ్ళకి తెలుసు. నిజానిజాలు ఏమి ఉండవు ఇందులో, తాత్కాలికం. వీళ్ళకి నచ్చినట్టు ఉండకపోతే వాళ్ళని వదిలేస్తారు, వాళ్ళకి నచ్చినట్టు ఉండకపోతే వీళ్ళని వదిలేస్తారు. వీళ్ళని బంధించకూడదు, వాళ్ళని ఇసిపిస్తున్నారు, అధికారాలు చలాయిస్తున్నారు, పెత్తనాలు చేస్తున్నారు. ఇదంతా నాటకమే. బాగుంటే మాత్రం కలిసి ఉంటారు, బాగోకపోతే విడిపోతారు, అంతే కదా. అంటే నాకైతే పూర్తిగా అర్థమైంది మీరు చెప్పింది. లాయర్లకు మాత్రం ఇదంతా జీవితం ఒక నాటకం అని వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళని చూస్తే అర్థమవుతుంది అని చెప్పారు. నాకు నచ్చింది గురువుగారు సబ్జెక్టు తెలియజేశారు. ఇంకొంచెం లోపలికి వెళ్తాను. ఏ లాయర్ నుంచి సా చూసిందేనండి, అన్నీ వచ్చిన కేసులే వస్తుంటాయి, చూసినయే చూస్తుంటాము. ఇదంతా మామూలే. మా దగ్గరికి ఇలాంటి వాళ్ళు బోలెడంతమంది వచ్చారు, మళ్ళీ వాళ్ళే కలిసిపోయి వెళ్ళిపోతారు. లేదంటే అలా పీక్కుంటూ సంవత్సరాల కొలిది కేసులు లాక్కుంటూ ఉంటారు ఆస్తుల గురించి. అబ్బా, ఆ కేసులే వేరుంటాయి కదా. ఓం శ్రీ గురు రమణ.